ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులకి అందరూ కూడా చెప్తున్నా అంగన్వాడీల జోలికి వస్తే అంగన్వాడీ ఉద్యోగాల జోలికి వస్తే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా లక్ష పదివేల మంది అంగన్వాడీలో అందరూ కూడా అంగన్వాడీల విధుల జోలికి వస్తే మాత్రం అందరూ మీ పైన తిరగబడ్డం ఖాయం అని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తున్నా ఇప్పుడు రాయచోటి ప్రాజెక్టులో ఉన్నటువంటి ఎన్ఆర్ జానకిని విధుల్లోంచి తొలగించినందుకు ఈ రోజు ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర జరుగుతోంది రేపు కలెక్టర్ ఆఫీస్ అయితే జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పది వేల మంది ఆమెకు మద్దతుగా ఆమె ఉద్యోగాన్ని మళ్ళీ ఆమె విధుల్లోకి తీసుకునేంతవరకు పోరాడు చేస్తాం ఈ పోరాటం ఏ ఎటువంటి పరిస్థితులు ఆపే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా అధికారుల అధికార పార్టీ నాయకులకు తొత్తులుగా ఉండి వాళ్ళకు ఊడికం చేస్తున్నటువంటి రాజకీయ ఈ రాయచోడు ప్రాజెక్టు అధికారులకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాడు ఉన్నా ఇది ఎంతవరకైనా తీసుకోకపోతే ఏ మాత్రం ఏ వరకు అంగన్వాడీ టీచర్ని కూడా విధులను తొలగించాలని ఆలోచన వస్తేనే వాళ్లకు నిద్రలో కూడా మేము గుర్తు వచ్చే విధంగా మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా అధికారులు కూడా తెలియజేస్తా ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అంగన్వాడి జిల్లా గౌరవ శ్రీనివాసు గారు మాట్లాడుతున్నాను